Hi friends, నమస్తే. KethiReddy Vlogs ఈరోజు కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఏంటి అంటే చుక్క కూర పూల్ మఖానా అండి. పూల్ మఖానా ఇది చాలా బాగుంటుందండి రెసిపీ. ఇవి తామర గింజలతో తయారు చేసినవండి ఈ పూల్ మఖానా అనేది. దీంతో చాలా రకాల వెరైటీస్ చేసుకోవచ్చు మనము. నేనైతే ఇప్పుడు చుక్కకూరతో పూల్ మఖానా చూపిస్తున్నా అండి. ఈ చుక్కకూర మా తోటలో అండి, అంటే మా తోట అంటే మా వదిన గారి వాళ్ళ తోటలో అండి. ఇది ఎలాంటి ఏమి వేయకుండా, మందులు పురుగు మందు అవి ఏవి కొట్టకుండా ఆర్గానిక్ అండి చుక్కకూర. దీంట్లోకి ఉపయోగిస్తున్నా అండి. నేను అక్కడి నుంచి తీసుకొచ్చాను, ఫామ్ నుంచి ఈ చుక్కకూర. ఓకే అండి, మనకి పూల్ మఖానాకి కావాల్సిన పదార్థాలండి. ముందుగా పూల్ మఖానా, మనం చుక్కకూర ఇందాక చెప్పా కదండి మీకు, ఫామ్ నుంచి తెచ్చుకున్నది చుక్కకూర ఒక కట్ట, పచ్చిమిర్చి, ధనియాల పొడి, కారం, కొత్తిమీర, అల్లం వెల్లిపాయ పేస్ట్, పోపు గింజలు, ఉల్లిగడ్డలు, మనకి సాల్ట్, ధనియాల పొడి అండి. అంతే. దీనికి ముందుగా స్టవ్ వెలిగించుకుందాం అండి. ప్యాన్ పెట్టుకుందాం. ప్యాన్ వేడైందండి. ఆయిల్ వేసుకుందామండి. దానికి తగినంత, ఎంత పడుతుందో మనకి అంత చాలండి. పోపు గింజలు రెండు అయినాయండి. ఆనియన్స్ వేస్తున్నాను ఒక పప్పు, కొంచెం కొత్తిమీర వేస్తున్నాండి, ఫ్లేవర్ కోసం బాగుంటుంది ఇది పోపులో వేస్తే. కొంచెం లైట్గా ఉప్పు వేస్తున్నా అండి, లైట్గా, ఎందుకంటే ఇవి ఆనియన్స్ తొందరగా మగ్గడం కోసం. ఒక స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ వేస్తున్నాను అండి. సారీ అండి, ఇందాక నేను పసుపు చెప్పడం మర్చిపోయా అండి. పసుపు ఒక స్పూన్. మనకు అన్నిట్లో కావాల్సింది కూడా కూరలలో ఫస్ట్ పసుపు కదండి, నేను దాన్నే మర్చిపోయాను, అందుకే మళ్ళీ ఇప్పుడే చెప్తున్నాను గుర్తుగా. చాలా తొందరగా అవుతుందండి ఈ రెసిపీ, చాలా ఫాస్ట్ కూడా అవుతుంది. మనకి ఉల్లిగడ్డలు మంచిగా ఫ్రై అయినాయండి. ఇప్పుడు నేను ఇందాక చూపించిన చుక్కకూర ఉంది కదండి, అది కట్ చేసుకున్నాను, వేస్తున్నాను అండి ఇందులో.
ఓకే అండి, ఒకసారి మూత తీసి చూద్దాం ఎలా ఉందనేది. చాలా బాగా అయిందండి. దీంట్లో మనం కారం టూ టేబుల్ స్పూన్ అండి, సాల్ట్ ఇందాక కొంచెం వేసాం కదండి, ఒక స్పూన్ వేసాను. ధనియాల పొడి అండి, కొన్ని పచ్చిమిర్చి ముక్కలండి. ఒకసారి కలుపుతామండి. ఓకే అండి, ఒకసారి చూద్దాం ఎలా ఉందని. చూడండి ఎంత బాగా వచ్చిందో, మంచి కుక్ అయింది చూడండి చుక్కకూర. అసలు మీకు అక్కడ అందులో మనం చుక్కకూర వేసినట్టు కూడా తెలియట్లేదు, మొత్తం స్మాష్ అయిపోయింది. దీంట్లో మనం ఇప్పుడు ఈ మఖానా వేసుకుందామండి. కొంచెం సిమ్లో పెట్టి మూత పెట్టేద్దామండి మనం. ఓకే అండి, మూత పెట్టి ఒకసారి చూద్దామండి. ఫైవ్ మినిట్స్ అయిందా ఎలా ఉంది మూత తీసి. ఓకే అండి, ఆల్మోస్ట్ అయిందండి. వాటర్ కూడా ఎలా వచ్చిందండి చూడండి, బాగానే ఉంది. చుక్కకూర మంచిగా మెత్తగా అయిపోయిందండి. కొంచెం కొత్తిమీర వేద్దామండి. చూసిరా ఫ్రెండ్స్, చుక్కకూర పూల్ మఖానా ఎంత మంచిగా ఉడికిపోయిందో. మఖానా కూడా ఇందులో మొత్తం ఉడికిపోయిందండి. అవి చిన్నవి కాబట్టి మనకు చాలా చిన్నగా అయిపోయినాయి. ఇంకా కూడా చూడండి అయిపోయింది. కొత్తిమీర వేసేసాం కదా, ఆయిల్ కూడా మొత్తం పైకి వచ్చింది చూడండి. దీన్ని టేస్ట్ చేద్దాం ఎలా ఉందో. ఓకే అండి, నేను స్టవ్ కూడా ఆన్ చేస్తున్నాను. బాగా కాలుతుందండి ఈ పూల్ మఖానా, ఇది కూడా బాగా కుక్ అయింది రెండు. ఒకసారి చూద్దాం టేస్ట్ ఎలా ఉందో. కాలుతున్నాయి రెండు, రైస్ అన్నం కాలుతుంది, కర్రీ కూడా కాలుతుంది. ఒకసారి టేస్ట్ చేద్దాం ఎలా ఉందండి.
పర్ఫెక్ట్గా అన్నీ సరిపోయినాయండి. ఈ పూల్ మఖానా కూడా బాగా ఉడికిందండి. చాలా టేస్ట్ ఉంది చుక్క కూర, అది పుల్ల పుల్లగా బాగుందండి, చాలా టేస్ట్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, అందరు కూడా చాలా బాగుంటుందండి ఈ కూర. ఓకే అండి, thank you. మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో కలుద్దామండి. Bye bye.